నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన మన ఎన్ఆర్జీఎస్ పనులకు సంబంధించి ఈరోజు టేకప్ చేయడం జరిగింది. దీనికి వచ్చిన డిఆర్పి సార్లు రమేష్ గారు మున్నంగి, చెవులూరు, తూములూరు, వల్లభాపురం చూశారు. తర్వాత రవికిరణ్ గారు కుంచవరం, దంతలూరు, పిడపర్తిపాలెం, సిరిపురం, దావులూరు, హనుమాన్పాలెం, అన్నవరపులంక, బొమ్మవానిపాలెం, అత్తలూరు వారిపాలెం, చక్రాయపాలెం, చెముడుపాడు, పిడపర్రు చూశారు. తర్వాత రాఘవయ్య గారు దావులూరుపాలెం, అన్నవరం, అత్తోట, కొల్లిపర చూశారు. ఈరోజు పబ్లిక్ హియరింగ్కి సంబంధించి వారిని ఈ ఈజీఎస్ రికార్డ్స్ ఇందాకే చెప్పాను, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు టోటల్ వర్క్స్ జరిగినాయి ఎనిమిది వందల రెండు వర్క్స్ జరిగినాయి. తర్వాత దీనికి సంబంధించి వేజ్ ఎక్స్పెండిచరు మూడు కోట్ల ఒక లక్ష పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది. అదేవిధంగా మెటీరియల్ ఎక్స్పెండిచర్ వచ్చి ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ముప్పై మూడు. టోటల్ ఎక్స్పెండిచరు మూడు కోట్ల ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. తర్వాత పిఆర్ఐకి సంబంధించి సీసీ రోడ్స్కి సంబంధించి ముప్పై ఆరు వర్కులు జరిగినాయి. దానికి వచ్చి వేజ్ ఎక్స్పెండిచర్ వచ్చి యాభై ఆరు వేల మూడు వందల నలభై రెండు. మెటీరియల్ ఎక్స్పెండిచర్కి వచ్చి ఒక కోటి పద్నాలుగు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు. దీనికి సంబంధించి మొత్తం ఖర్చు ఒక కోటి పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల పదిహేడు. ఆర్డబ్ల్యూఎస్కి వచ్చి ఏం వర్క్స్ జరగలేదు. తర్వాత వేజ్ ఎక్స్పెండిచర్ కూడా నిల్లు. టోటల్ వర్క్స్ వచ్చి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది. సంబంధించి వర్క్ టోటల్ ఎక్స్పెండిచర్ నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది. డిఆర్పిఎస్ని మొత్తం కూడా నలుగురిని ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. తర్వాత విఎస్ఎస్ఎం నలుగురిని అలాట్ చేయడం జరిగింది. ఇది ఈ సంవత్సరం నుంచి. Thank you sir.
మన పద్దెనిమిదవ విడతన సారీ పదిహేడవ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికకు హాజరైనటువంటి మన డివిఓ గారు, అంబుడ్స్ పర్సన్ గారు, ఎంపీడీఓ గారు, మన హెచ్ఆర్ మేనేజర్ గారు, తర్వాత మన ఎస్ఆర్పి అండ్ వాళ్ళ బృందానికి, అదేవిధంగా మన కొల్లిపర ఎన్ఆర్జీఎస్ టీం అందరికీ నమస్కారాలు. పాత్రికేయులు ఎవరన్నా ఉన్నారా? ప్రెస్ ఎవరన్నా ఉన్నారా? ఓకే, పాత్రికేయులకు కూడా స్వాగతం. సో ఇది గత పదహారు విడతలుగా మనము ఉపాధి హామీ పథకానికి సంబంధించి సోషల్ ఆడిట్, సామాజిక తనిఖీ అనేది మనము నిర్వహించుకోవడం, చట్ట ప్రకారము సామాజిక తనిఖీ అనేది నిర్వహించాలి. ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాము. సో సంవత్సరానికి అనేది చేయడం జరుగుతుంది. సో సామాజిక తనిఖీ అనేది ఒక సెల్ఫ్ చెక్ లాంటిది. అంటే మీ మనం చేసినటువంటి పథకం నిబంధనలకు అనుకూలంగా జరుగుతుందా లేదా, అందులో ఏమైనా మేజర్ డీవియేషన్స్ ఏమైనా ఉన్నాయా, మిస్అప్రాపరేషన్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత పథకాన్ని మరింత మెరుగ్గా అమలు జరపాలంటే అందులో ఎటువంటి మార్పులు కావాలి, ఎక్కడ తప్పు జరుగుతున్నాయి, అవి తెలిసి జరుగుతున్నాయా తెలియక జరుగుతున్నాయా అనేటువంటి ఒక అంటే ఒక మల్టిపుల్ ఎగ్జామినేషన్. ఇది కేవలం తప్పు జరిగింది, తప్పు చేసిన వాళ్ళకు పనిష్మెంట్ ఇవ్వాలా అనే ఉద్దేశం ఉద్దేశం అనేది కాదు. ఇది ఓవరాల్గా ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా ప్రజలకి చేరువ చేసేలా చేయడానికి ఒక మంచి ఒక టూల్ ఈ సోషల్ ఆడిట్. సో ఇది కాకుండా విజిలెన్స్ అనేది సపరేట్గా ఉంది, క్వాలిటీ కంట్రోల్ ఉంది, తర్వాత సో ఫీల్డ్ వెరిఫికేషన్స్, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఈ స్కీమ్ని ఇంకా బాగా ఎఫెక్టివ్గా పబ్లిక్కి ప్రజలకు అందజేసే ఉద్దేశంలో భాగంగా చేసినటువంటివే. సో ఇందులో భాగంగా ఇప్పుడు పదిహేడవ విడత సామాజిక తనిఖీ అనేది గత నెల రోజుల పాటు మన ఎస్ఆర్పి తర్వాత వాళ్ళ డిఆర్పి బృందం నిర్వహించారు. సో అందులో వాళ్ళు గుర్తించినటువంటి అంశాలను ఇక్కడ పంచాయతీల వారీగా నివేదిక చదివి వినిపిస్తారు. సో దానికి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి వివరణ తీసుకున్న తర్వాత తుది నిర్ణయం అనేది ఇక్కడ రికార్డ్ చేయడం జరుగుతుంది. పదిహేడో విడతలో జరిగినటువంటి రికవరీ లక్ష నలభై రెండు వేల రూపాయలు రికవరీకి మనం తుది తుది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి లక్ష నలభై రెండు వేల కాను కేవలం ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు మాత్రమే రికవరీ జరిగింది. ఇది చాలా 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 దారుణం. మరి రికవరీ ఇంత దారుణంగా ఎందుకు చేశారు? ఇంకా రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల ఐదు యాభై మూడు రూపాయలు రికవరీ చేయాల్సింది. పోకూడదంటే ఫస్ట్ రికవరీ అనేది ప్రాపర్గా జరగాలి. అలా జరగని పక్షంలో దీనిపైన నమ్మకం.
ఈ ప్రజావేదికకు కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి గౌరవ ఎంపీడీఓ మేడం గారికి మరియు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ సార్ గారికి, అదేవిధంగా అంబుడ్స్మ్యాన్ మేడం గారికి, అదేవిధంగా హెచ్ఆర్ గారికి, క్లస్టర్ ఏపీడీ సార్ గారికి, అదేవిధంగా డిపార్ట్మెంట్ పిఆర్ డిపార్ట్మెంట్ వారికి, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లకు, అదేవిధంగా సీనియర్ మేట్లకు ప్రతి ఒక్కరు కూడా మా సామాజిక తనిఖీ బృందం తరపున ధన్యవాదాలు. ఈ పదిహేడు పదిహేడు విడత సామాజిక తనిఖీకి సంబంధించి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు రికార్డ్ పీరియడ్ గా తీసుకొని డిసెంబర్ ఒకటో తేదీన ఈ పదిహేడు విడత సామాజిక తనిఖీ నిమిత్తం హాజరవడం జరిగింది. అయితే తనిఖీకి హాజరైన తర్వాత రికార్డ్ అనేది అన్ని గ్రామ పంచాయతీలు హ్యాండ్ ఓవర్ చేసుకొని మండలంలో circular number one seventy four ప్రకారం మండల స్థాయిలో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆయా గ్రామ పంచాయతీలో సామాజిక తనిఖీ అనేది నిర్వహించి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గ్రామ సభలు అనేది నిర్వహించి తుది నిర్ణయాల కోసం ఈ నివేదికలను ఈ ప్రజావేదిక తీసుకురావడం జరుగుతుంది. ఈ సామాజిక తనిఖీ బృందం వారు నివేదిక చదివి వినిపించే క్రమంలో పంచాయతీ వారీగా ఉపాధి హామీ సిబ్బంది, అదేవిధంగా గ్రామ పంచాయతీ నివేదికను చదివి వినిపిస్తారు.
ఆ వర్క్ ఫైల్ ఉందా? ఆ వర్క్ ఫైల్ ఉంటుంది కదా.
ఓన్లీ ఎస్టిమేషన్ ఒకటి, అదేవిధంగా ఎంబుక్ ఒకటే ఉంది.
అప్పుడు మీరు ఏం చేయాలా? ఈఎంఎంఎస్ చూసారా?
ఈఎంఎంఎస్లో పేమెంట్ జరిగింది సార్. పేమెంట్.